అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ నవల. మీరేం చేస్తున్నారు? దయచేసి ఆ ఆల్బమ్ ఇటు ఇవ్వండి, యుగంధర్ కోపంగా అరిచాడు. ఆమె ఆ అదిరింపులకి బెదిరిపోయి యుగంధర్ని చూసింది. యుగంధర్ ఆమె చేతిలో నుంచి ఆల్బమ్ లాక్కున్నాడు. నేను, రాజు, ఇన్స్పెక్టర్ పక్కన నిలబడి ఆల్బంలో ఫోటోలను మేము కూడా చూస్తున్నాము. మొదటి అట్ట మీద ఒక వృద్ధురాలి ఫోటో, బహుశా సుందర్రాజన్ తల్లిది అయి ఉండాలి. తర్వాత సుందర్రాజన్ తండ్రిది అయి ఉండాలి. సుందర్రాజన్ అన్నది, అన్న పిల్లలది, పద్మినిది, ఇంకా కొంతమంది బంధువులవి ఫోటోలు ఉన్నాయి. యుగంధర్ ఆ అట్ట తిప్పేశాడు. తర్వాత ఫోటో చూసి మేమందరం ఒక్కసారిగా ఊపిరి బిగబట్టాము. ఎంత డిటెక్టివ్ అయినా యుగంధరు మగాడేగా. ఆ ఫోటో చూస్తూ ఆగిపోయాడు. అది రాధ ఫోటో. శ్రీనివాస్ చెల్లెలు రాధ ఫోటో. సుందర్రాజన్ మేనమామ కూతురు రాధ ఫోటో. రాధ ఫోటో సుందర్రాజన్ ఆల్బంలో ఉండటం విచిత్రమేమీ కాదు, నిజమే. కానీ ఆ ఫోటోలో రాధ రాధ అలా ఉండటం ఆశ్చర్యమనిపించింది. ఒంటి మీద నూలు పోగైనా లేదు. నగ్నంగా ఉన్న ఫోటో అది. రెండు చేతులు పైకెత్తి హాయిగా ఒళ్ళు విరుచుకుని నవ్వుతోంది. వయస్సులో ఉన్న రాధ అందం ఫోటోలో స్పష్టంగా కనిపిస్తుంది. యుగంధర్ పద్మవైపు చూశాడు. ఆమె తల వంచుకుని, నాకేమీ తెలియదు, ఇదే మొదటిసారిగా నేను ఆ ఫోటో చూడటం అన్నది దీనంగా. యుగంధర్ రాధవైపు చూశాడు. రాధ పద్మని యుగంధర్ని మార్చి మార్చి చూస్తోంది. ఇటురా అన్నాడు యుగంధర్ రాధను చూసి. రాధ యుగంధర్ దగ్గరికి వచ్చింది. ఈ ఫోటో నువ్వు చూసావా అడిగాడు. అనవసరమైన ప్రశ్న. అటువంటి ఫోటో తీయించుకున్న మనిషి, అటువంటి శరీర ప్రదర్శనకు ఇష్టపడే మనిషి, అటువంటి హీనమైన అభిరుచి గల మనిషి తన ఫోటోలను చూడకుండా ఉంటుందా అనుకున్నాను. రాధ ఆల్బం వైపు చూసింది. కళ్ళు పెద్దవి చేసి ఊపిరి బిగబెట్టి చూసింది. పెదవులు వణుకుతున్నాయి. మనిషి మొహం ఎర్రనైపోయింది. చేతులు పిండుకుంటోంది. నేనా? ఇది నా ఫోటో? ఇంకా ఏదో చెప్పబోయి చెప్పలేక మాట తడబడి కాలు నిలవక కుప్పగా నేల మీద పడిపోయింది రాధ.
షాకింగ్ న్యూస్. సుందర్రాజన్ ఆత్మహత్య చేసుకోవటం ఏమిటి? నమ్మలేకుండా ఉన్నాను. చిన్నవాడు, ఇంకా ఎంతో వృద్ధిలోనికి రావలసినవాడు అన్నాడు Vandalur tank factory general manager Avinashilingam. ఇంత రాత్రివేళ మిమ్మల్ని నిద్రలేపినందుకు క్షమించండి. ఏమీ ఇబ్బంది లేదు. సుందర్రాజన్ ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడో మీకు తెలుసా? ఉత్తరం ఏదైనా రాసిపెట్టాడా? అడిగాడు అవినాశలింగం. లేదు, ఆత్మహత్యకి కారణం మాకు తెలియదు. సుందర్రాజన్ మీ ట్యాంక్ ఫ్యాక్టరీలో చీఫ్ డిజైనర్ కదూ? అడిగాడు యుగంధర్. అవును, మమ్మల్ని అనుమానంగా చూస్తూ జవాబిచ్చాడు అవినాశలింగం. సుందర్రాజన్ గారు చేస్తున్న పనుల్లో శత్రుదేశ గూఢచారులకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటుందా? అవినాశలింగం గొంతు సవరించుకుని, మిస్టర్ యుగంధర్, ఫ్యాక్టరీ విషయాలు మీతో చర్చించే ముందు defence department, special security department నాకు అనుమతి ఇవ్వాలి అన్నాడు. యుగంధర్ జేబులోంచి రెండు కాగితాలు తీసి అవినాశలింగంకి ఇచ్చాడు. Central intelligence service, defence department అధికారులు ఇచ్చిన ఉత్తరాలు అవి. యుగంధర్ ఎప్పుడు ఏ విధమైన సహాయం అడిగినా చేయవలసినదిగా ప్రభుత్వోద్యోగులకు ఆదేశం ఉంది ఆ ఉత్తరాలలో. ఆ ఉత్తరాలు చదివి మడిచి యుగంధర్కి ఇచ్చి, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. గత రెండేళ్లుగా సుందర్రాజన్ ఒక కొత్త రకం ట్యాంక్ని నిర్మించటానికి కృషి చేస్తున్నాడు. ఎక్కువ ఖరీదు కానిది, చిన్నది, కొండ ప్రాంతాలలో సులువుగా ఉపయోగించటానికి వీలైనది, శత్రువుల మెషిన్ గన్ గుళ్ళకి చెడిపోనిది. ఇటువంటి ట్యాంక్ని నిర్మించటానికి సుందర్రాజన్ చాలా కష్టపడ్డాడు. మేము ఆశించిన దానికన్నా ఎక్కువే ఆయన కృషి ఫలించింది. దాదాపు శత్రువులకి అభేద్యమైన ట్యాంకుని డిజైన్ చేశాడు. సుందర్రాజన్ డిజైన్ చేసిన ట్యాంక్ని నిర్మించారా? లేదు, డిజైన్స్ పూర్తయ్యాయి, ఇక నిర్మాణానికి పూనుకోవాలి. ఈలోగా ఆ డిజైన్స్ డిఫెన్స్ మంత్రికి, ఉన్నత సైనికాధికారులకి చూపించటానికి ఢిల్లీకి రమ్మన్నారు అతన్ని. రేపొద్దున్న సుందర్రాజన్ ఢిల్లీకి వెళ్ళటానికి ఏర్పాట్లన్నీ చేశాము. విమానంలోనా? అడిగాడు యుగంధర్. అవును, పొద్దున్నే ఏడు గంటల సర్వీస్లో వెళ్ళాలి. ఆఫీస్కు వచ్చి పొద్దున్న డిజైన్స్ తీసుకుని వెళ్ళటానికి ఏర్పాటు చేసుకున్నారా? నోనో, డిజైన్స్ అన్నీ తీసుకునే సుందర్రాజన్ ఇంటికి వెళ్ళాడు. ఇంటి నుండి తిన్నగా విమానాశ్రయానికి వెళతానని చెప్పాడు. అంత ముఖ్యమైన డిజైన్స్ ఇంటికి తీసుకువెళ్ళటానికి మీరు ఎలా అంగీకరించారు?
అవినాశలింగం కాస్త విసుగ్గా యుగంధర్ని చూశాడు. సుందర్రాజన్ కొత్త రకం ట్యాంక్ డిజైన్ చేస్తున్నాడని ఫ్యాక్టరీలో నాకు, అతని ఇద్దరి అసిస్టెంట్లకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అతను డిజైన్స్ ఇంటికి తీసుకువెళ్ళి అక్కడి నుంచి విమానాశ్రయానికి వెళ్ళటం వీలుగా ఉంటుంది. డిజైన్స్ పోయే ప్రమాదం లేదని అనుకున్నాను. ప్రత్యేకంగా ఏ తోలు సంచిలోనో పెట్టెలోనో పెట్టుకున్నారా ఆ డిజైన్స్? లేదు, అన్ని కాగితాలు లేవు. మొత్తం నాలుగు కాగితాలు మడిచి పర్సులో పెట్టుకున్నారు. అలాగా, మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగిస్తాను అంటూ యుగంధర్ సుందర్రాజన్ ఇంటికి టెలిఫోన్ చేశాడు. Inspector Swarajrao, Yugandhar speaking. Sundarrajan money purse ఎక్కడ ఉన్నదో వెతకండి. ఆ మనీ పర్సులో ఏమైనా కాగితాలు ఉన్నాయేమో చూసి చెప్పండి. నేను లైన్ మీదే ఉంటాను. ఐదు నిమిషాల తర్వాత యుగంధర్ టెలిఫోన్ పక్కన పెట్టి, మనీ పర్సు దిండు కిందే ఉందట. అందులో నాలుగు వందల అరవై ఏడు రూపాయల యాభై ఐదు నయా పైసలు, ఢిల్లీకి విమానం టిక్కెట్టు, అతని విజిటింగ్ కార్డ్సు ఉన్నాయట. వేరే ఏ కాగితాలు లేవట అన్నాడు యుగంధర్ అవినాశలింగంతో. గుడ్ గాడ్, ఇల్లంతా వెతకమనండి. బీర్వాలు, బల్లలు, సొరుగులు, అతని పెట్టెలు. ఆ కాగితాలు పోవటానికి వీల్లేదు అన్నాడు అవినాశలింగం కంగారుగా. యుగంధర్ మళ్ళీ టెలిఫోన్ తీసి, ఇన్స్పెక్టర్, అతని గదంతా వెతకండి. నాలుగు టావు కాగితాలు ఇంట్లో ఇంకెక్కడైనా దాచాడేమో చూడండి. ట్యాంక్ డిజైన్స్కి సంబంధించినవి ఆ కాగితాలు. అంతేకాదు, రాజ్యం ఆనవాళ్ళు అన్ని పోలీస్ స్టేషన్లకి తెలియచేయండి. బస్టాప్స్ వద్ద, రైల్వే స్టేషన్లో, ట్రంక్ రోడ్స్ మీద మీ ఉద్యోగులను కాపలాగా ఉంచి రాజ్యం పోలుకలున్న ఆడమనిషి కనిపిస్తే వెంటనే కస్టడీలోనికి తీసుకోమని చెప్పండి అని యుగంధర్ టెలిఫోన్ నా చేతికిచ్చి, రాజ్యం ఆనవాలన్నీ వివరంగా ఇన్స్పెక్టర్కి చెప్పండి అన్నాడు. నేను రాజ్యం ఆనవాలు ఇన్స్పెక్టర్కి చెప్పాను. ఆ తర్వాత యుగంధర్ ఢిల్లీకి ట్రంకాలు బుక్ చేశారు. స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ బండార్కర్తో మాట్లాడారు. తర్వాత మేము అవినాశలింగం ఇంటి నుంచి మళ్ళీ సుందర్రాజన్ ఇంటికి వెళ్ళాము. అప్పుడు రాత్రి మూడు గంటలు. పద్మ, శ్రీనివాసన్, రాధ హాల్లో లేరు. ఇన్స్పెక్టర్ స్వరాజ్రావు, సార్జెంట్ శివం మాత్రం ఉన్నారు. యుగంధర్, మీరు చెప్పినటువంటి కాగితాలు ఈ ఇంట్లో ఎక్కడా లేవు అన్నాడు స్వరాజ్రావు. ఉంటాయని నేను అనుకోలేదులే.
నేను చెప్పిన ఏర్పాట్లు చేశారా? అడిగాడు యుగంధర్. ఆ, వెంటనే ఏర్పాటు చేశాను. ఆ రాజ్యం అనే ఆమె వీధిలోనికి వచ్చిందా మా వాళ్ళు పట్టుకుని తీరతారు. అయినా నాకు ఒక సందేహం. రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో రాజ్యం అనే ఆమె బస్ ఎక్కింది. ఆ తర్వాత ఆమె ఏమైందో మనకు తెలియదు. రెండున్నరకు నేను అన్ని పోలీస్ స్టేషన్లకి రాజ్యంని కస్టడీలోనికి తీసుకోమని హెచ్చరిక ఇచ్చాను. అంటే రాజ్యం ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవటానికి నాలుగున్నర గంటల వ్యవధి ఉంది. ఏ కారులోనో ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి ఉంటే? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపి, అందుకే బండార్కర్కి ఫోన్ చేశాను. దేశంలో అన్ని విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు కాపు కాయటానికి ఏర్పాట్లు చేయమన్నాను అన్నాడు. సుందర్రాజన్ భార్య రాజ్యం శత్రుదేశ గూఢచారిణి అయి ఉంటుందా? అంటే విదేశస్తురాలా? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నా వైపు చూశాడు. రాజ్యం అనేది ఆమె మారుపేరు అయి ఉండవచ్చు. ఆమె పేరు ఇంకేదైనా అయి ఉండవచ్చు. కానీ ఆమె విదేశీయురాలు మాత్రం కాదు అని నిశ్చయంగా చెప్పగలను. భారత స్త్రీ, అందులో సందేహమేమీ లేదు అన్నాను. అదే చిక్కు. డబ్బు కోసమో లేక తాను నమ్మిన ఏ రాజకీయ ఆదర్శం కోసమో మాతృదేశానికి ద్రోహం చేసేవాళ్ళు ప్రతి దేశంలోనూ ఉంటారు అన్నాడు యుగంధర్. సుందర్రాజన్ కొత్త రకం ట్యాంక్ డిజైన్ చేస్తున్నాడని శత్రుదేశ గూఢచారులకు చాలా కాలం క్రితమే తెలిసి ఉండాలి. రాజ్యం సుందర్రాజన్తో పరిచయం చేసుకుని అతన్ని వలలో వేసుకుని పెళ్లి చేసుకున్నది. తన పని తను ఎంతవరకు సాధిస్తున్నాడో భార్యతో సుందర్రాజన్ చెబుతూ ఉండే ఉంటాడు. అది సహజమే. రాజ్యం ఎప్పటికప్పుడు ఆ వివరాలు తన యజమానులకి అందచేస్తూ ఉండి ఉండాలి. సుందర్రాజన్ ఆ డిజైన్స్ ఇంటికి తీసుకురావటానికి రాజ్యమే కారణం అయి ఉండవచ్చు. రాజ్యం ఆ డిజైన్స్ని అపహరించి వాటిని ఈ పాటికి తన యజమానులకి అందచేసి ఉంటుంది అన్నాను. యుగంధర్ కాసేపు ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. మీరు చెప్పినట్లే జరిగింది అనుకోవటానికి కొన్ని అభ్యంతరాలున్నాయి. డిజైన్స్ చేతికి దొరకగానే రాజ్యం ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. రాజ్యాన్ని వెతుక్కుంటూ సుందర్రాజన్ కారులో వెళ్ళాడు. ఆమె తన డిజైన్స్ అపహరించిందని సుందర్రాజన్కి అనుమానం ఉండి ఉంటే ఆమెను ఎందుకు వెళ్ళనిస్తాడు?
అటువంటి అనుమానం అతనికి లేక ఇంకేదో కారణం వల్ల ఇంట్లోంచి వెళ్ళిపోయిందని అనుకుని ఆమెను ఇంటికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నించి ఉంటే రాజ్యం ఎందుకు నడి రోడ్డు మీద అంత గొడవ చేస్తుంది? ఆమె నిజంగా శత్రుదేశ గూఢచారినే అయి ఉంటే గొడవ చేయటం ఆమెకే క్షేమం కాదు. కనుక ఇప్పుడే మనం ఒక నిశ్చయానికి రాకూడదు అన్నారు యుగంధర్. రాధకి స్పృహ వచ్చిందా? అడిగాడు రాజు ఇన్స్పెక్టర్ని. ఆ వచ్చింది, అడిగాము. ఆ ఫోటో విషయం తనకేమీ తెలియదన్నది. ఎవరు ఎలా ఆ ఫోటో తీశారో, ఎలా అటువంటి ఫోటో సుందర్రాజన్ ఆల్బంలోనికి వచ్చిందో తెలియదన్నది అన్నాడు ఇన్స్పెక్టర్. అబద్ధం చెబుతూ ఉండాలి. ఆమెకు తెలియకుండా ఆమె నగ్నంగా ఉన్నప్పుడు ఫోటో ఎలా తీస్తారు? పైగా రెండు చేతులు పైకెత్తి ఫోజు ఇచ్చింది అన్నాను నేను. ఏమో, ఏ నీళ్ల గదిలోనో ఆమె ఉండగా ఆమెకు తెలియకుండా తలుపు పైన ఉండే వెంటిలేటర్లో నుంచి అటువంటి ఫోటో తీయటానికి అవకాశం ఉంది కదా. ఇన్స్పెక్టర్, ఆ విషం సీసా మీద వేలిముద్రలు ఏమైనా ఉన్నాయా? అడిగాడు యుగంధర్. ఎవరి వేలిముద్రలు లేవు. వేలిముద్రలు లేవు అంటే ఆ సీసా మీద వేలిముద్రలు పడలేదనా, లేక వేలుముద్రలు కనిపించకుండా శుభ్రంగా తుడిచేశారనా? మరక కూడా లేదు, శుభ్రంగా ఎవరో తుడిచేశారు అన్నాడు ఇన్స్పెక్టర్. అందరం ఒకళ్ళ మొహాళ్ళు ఒకళ్ళు చూసుకున్నాం. సుందర్రాజన్ ఆత్మహత్య చేసుకున్నాడని అనుకోవటం కన్నా హత్య చేయబడ్డాడని అనుకోవాల్సి ఉంటుంది. విషం సీసా ఉన్న వేలుముద్రలు అతనే తుడిచి ఉంటే తప్ప అన్నాడు యుగంధర్. బీరువా పిడి మీద, తలుపుల మీద అన్ని చోట్ల వేలుముద్రలు శుభ్రంగా ఎవరో తుడిచేశారు అన్నాడు యుగంధర్. రాజ్యం వెళ్ళిపోయిన తర్వాత నడివీధిలో ఆ గొడవ జరిగిన తర్వాత సుందర్రాజన్ ఇంటికి వచ్చాడు. అప్పుడు రాజ్యం ఇంటిలో లేదు. కనుక రాజ్యం సుందర్రాజన్ని హత్య చేసి ఉండటానికి అవకాశం లేదు కదూ అన్నాను. సుందర్రాజన్ని రాజ్యమే హత్య చేసి ఉంటుందని మనం అనుకోవటం పొరపాటు. రాజ్యం ఇంటిలోంచి వెళ్ళిపోయింది కనుక అతన్ని హత్య చేసి ఉండటానికి అవకాశం లేదని అనుకోవటము పొరపాటే అని యుగంధర్ చేతి గడియారం చూసుకుని, మనం ఇక్కడే ఇంకా చర్చించుకుంటూ కూర్చోవటం అనవసరం, కాసేపు నిద్రపోయి ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళటం మంచిది. ఇన్స్పెక్టర్, మీ రొటీన్ ఇన్వెస్టిగేషన్ మీరు కానివ్వండి, నేను రేపు పది గంటలకి మిమ్మల్ని కలుసుకుంటాను అని యుగంధర్ లేచాడు.
రాజు, నేను, యుగంధర్ కారులో బయలుదేరాము. రాజ్యం ఎక్కడి నుంచి వచ్చింది? సుందర్రాజన్కి ఎలా పరిచయం అయ్యింది? రాజ్యం చరిత్ర గురించి దర్యాప్తు వివరాలు తెలుసుకోవటం నీ పని రాజు అన్నాడు యుగంధర్. ఆల్ రైట్ అన్నాడు రాజు. నా సెలవు రద్దు చేయించి నన్ను ఈ కేసుకి డెప్యూటీ చేయించారు. నేను చేయవలసిన పని ఏమైనా ఉన్నదా అడిగాను. ఉన్నది, చాలా ముఖ్యమైన పని అన్నారు యుగంధర్. ఏమిటది? రాజ్యం బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళింది? ఆ బస్సు కండక్టర్ని కలుసుకుని తెలుసుకోవటానికి ప్రయత్నించండి చెప్పాడు యుగంధర్. ఇంటికి వెళ్ళామో లేదో టెలిఫోన్ మోగింది. అది ఢిల్లీ నుంచి ట్రంకాల్. డిఫెన్స్ మంత్రి స్వయంగా యుగంధర్కి ఫోన్ చేశారు. పది నిమిషాలు డిఫెన్స్ మంత్రితో మాట్లాడి యుగంధర్ మా ఇద్దరి వైపు తిరిగి, సుందర్ రాజన్ డిజైన్ చేసిన ట్యాంకు మన దేశ రక్షణకి ఎంత అవసరమో చెప్పారు డిఫెన్స్ మంత్రి. ఈసారి చైనా వాళ్ళు మన దేశ సరిహద్దు దాటి మన గడ్డ మీదకి వచ్చారో సుందర్ రాజన్ డిజైన్ చేసిన ఆ ట్యాంకు వల్ల చిత్తుగా ఓడించగలమట. ఎంత పెద్ద సేన అయినా, ఎన్ని మిషన్ గన్స్ అయినా ఈ ట్యాంకుని నాశనం చెయ్యలేవట. పర్వత ప్రాంతాలలో ఈ ట్యాంకు చాలా సులువుగా తిరగగలదు, బరువు లేదు. కనుక ఈ ట్యాంకుని విమానాల్లో యుద్ధభూమికి తీసుకుపోవచ్చును. ఈ ట్యాంక్ డిజైన్ శత్రువులకి చిక్కకూడదని, ఎలాగైనా వాటిని సాధించాలని గట్టిగా చెప్పారు డిఫెన్స్ మంత్రి. ఈ ట్యాంకు డిజైన్స్ కాపీలు ఫ్యాక్టరీలో ఉండవా? సుందర్రాజన్ అసిస్టెంట్కి ట్యాంక్ వివరాలు తెలిసి ఉంటాయిగా అన్నాను నేను. డిజైన్స్ కాపీలు లేవట, ఉంచవద్దని సుందర్రాజన్కి ఆజ్ఞ ఇచ్చారు. అసిస్టెంట్కి కొంత తెలుసు, కానీ పూర్తి వివరాలు తెలియవు. అదీ కాక శత్రువులు కూడా ఈ రకం ట్యాంకులు చేస్తే మనకేం ప్రయోజనం అన్నాడు యుగంధర్. అవును నిజమే, శత్రువులకి ఈ ట్యాంకుల విషయం తెలియకూడదు. ఎలా ఆ డిజైన్స్ని వెంటనే సంపాదించటం? రాజ్యం శత్రువుల తరపున గూఢచారి అయితే ఈ పాటికి ఆ డిజైన్స్ ఇంకెవరికో ఇచ్చేసి ఉంటుంది. ఎవరికి ఇచ్చి ఉంటుందో ఎలా ఊహించటం? ఈ నిస్పృహ యుగంధర్లో కనిపించటం లేదు. దీక్షతో, ఆత్మవిశ్వాసంతో ఆయన మొహం బిగుసుకుపోయింది. యుగంధర్ మేధావి. ఎవరూ సాహసించని, సాధించలేని కార్యాలెన్నో సాధించారని ప్రతీతి. చూస్తానుగా ఏం చేస్తారో.
రాజ్యం నిన్న రాత్రి భారతీనగర్ బస్ స్టాప్ వద్ద ఎక్కిన బస్ కండక్టర్ పేరు, అతని చిరునామా తెలుసుకునేందుకు ట్రాన్స్పోర్ట్ హౌస్లో అరగంట పట్టింది. బస్సు నెంబరు ఇరవై ఏడు, రూట్ నెంబరు పది ఏ, షిఫ్ట్ నెంబర్ రెండు, conductor number one two eight seven three. అతని పేరు ఆర్ముగం. ఇంటి number twenty seven dash two, Badamirza వీధి, జీటీ మద్రాసు. రాసుకున్నాను ఈ వివరాలన్నీ. నేను బస్ కండక్టర్ ఆరుముగం ఇంటికి వెళ్ళేటప్పటికీ అతను నిద్రపోతున్నాడు. నిద్ర లేపినందుకు కాస్త విసుక్కున్నాడు. తప్పనిసరైంది, మీరు తప్ప మాకు ఇంకెవరూ సహాయం చెయ్యలేరు. రాత్రి మీరు డ్యూటీలో ఉన్నారుగా. అప్పుడు భారతీనగర్ స్టాప్ వద్ద ఒక యువతి బస్ ఎక్కింది. ఆమె ఎక్కడికి టికెట్ కొన్నది? ఎక్కడ దిగింది? మీకు జ్ఞాపకం ఉన్నదా? అడిగాను. ఆ భారతీనగర్ స్టాప్ వద్ద ఎక్కింది. నీలం రంగు కాటన్ టెర్లిన్ చీర, నొక్కుల జుట్టు. ఎస్, అవును, ఆమె గురించే. మీకెందుకు? అడిగాడు ఆర్ముగం అనుమానంగా. నాకు ఏం జవాబు చెప్పాలో తోచలేదు. పనున్నది అంటూ పది రూపాయల నోటు చూపించాను. ఆ నోటు చూస్తున్నాడు. తప్పేమీ లేదు, తీసుకుంటే లంచమేమీ కాదు. ఆమె ఎక్కడ దిగింది? మూర్ మార్కెట్ స్టాప్ దగ్గర. ఆమెతో కూడా ఇంకెవరైనా ఉన్నారా? లేరు, ఒక్కతే ఎక్కింది. ఆడవాళ్ల సీటులో ఇంకెవరూ లేరు, ఒక్కతే కూర్చున్నది. ఆ మూర్ మార్కెట్ స్టాప్ వద్ద దిగిన తర్వాత ఆమె ఎటు వెళ్ళింది? సెంట్రల్ వైపా? నేను చూడలేదు అని ఒక్క క్షణం ఆగి, ఒక అతను చూశాడు. చూడటమేమిటి, ఆమె ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలిసే ఉంటుంది. కానీ నేను చెప్పడం బావుండదు అన్నాడు ఆర్ముగం. ఏం? అతనికి ఇదే అలవాటు. బస్సులో ఎక్కిన ఆడవాళ్లని రెప్పవాల్చకుండా చూస్తూ ఉంటాడు. కాస్త అందంగా ఒంటరిగా ఉన్నదా ఆ ఆడది ఎక్కడ దిగితే అక్కడ దిగి కూడా వెళతాడు. అతనెవరు? అతనెక్కడుంటాడు? నేనెందుకు చెప్పాలి? అతని గొడవ అతనిది. అతని మీద నేను చెప్పడం బావుండదు. రోజూ రాత్రి బస్సు ఎక్కుతాడు, పరిచయం ఉన్నవాడు. అతని ప్రవర్తనతో నాకేం ప్రమేయం లేదు. అతను ఎంతమంది ఆడవాళ్లను వెంబడించినా నాకేం నష్టం లేదు. పైగా ఆ యువతిని వెంబడించినందుకు thanks చెప్పి డబ్బు కూడా ఇస్తాను అంటూ ఇంకో పది రూపాయల నోటు అందించాను. ఆరుముగం చిరునవ్వు నవ్వి, నేను చెప్పానని చెప్పకండి, అతని పేరు నాకు తెలియదు. మాంబళం టెర్మినల్ వద్ద సరస్వతి బుక్ షాప్లో ఉంటాడు అతను.
ఆరుముగానికి thanks చెప్పి మాంబళం వెళ్ళాను. ఆ బుక్ షాప్ ఇంకా తెరవలేదు. ఎనిమిది గంటలకు తెరుస్తారని చెప్పారు. పక్కన హోటల్లో అక్కడే కాచుకునున్నాను. సరిగ్గా ఎనిమిది గంటలకి ఒకతను వచ్చి షాపు తాళం తీశాడు. రాజ్యంతో పాటు బస్సు దిగిన అతను ఇతనేనని కండక్టర్ ఆరుముగం చెప్పిన ఆనవాలను బట్టి తెలుసుకున్నాను. అతను పుస్తకాలను దులుపుతున్నాడు. అప్పుడు లోపలికి వెళ్ళాను. ఎస్ సార్ అన్నాడు. మీ పేరు అడిగాను నేను. సుబ్బరామన్. మీతో మాట్లాడాలి, అందుకే వచ్చాను. మాట్లాడండి అనుమానంగా చూశాడు అతను. రాత్రి మీరు పది ఏ బస్సులో ఇంటికి వెళ్ళారు కదూ? భారతీనగర్ బస్టాప్ వద్ద ఒక యువతి బస్సు ఎక్కింది, జ్ఞాపకమున్నదా? బస్సు ఎక్కి ప్రతి ఆడదాన్ని పరీక్షగా చూడటం నాకు అలవాటు లేదు. నాకు ఎవరో జ్ఞాపకం లేదు అన్నాడు కోపంగా. అందమైన ఆడవాళ్లని చూడటంలో తప్పేమీ లేదు. నేను తప్పు పట్టటానికి రాలేదు. ఆమె మూర్ మార్కెట్ బస్టాప్ వద్ద బస్ దిగింది. మీరు అక్కడే బస్ దిగారు. ఆమె ఎటు వెళ్ళిందో తెలుసా? అతను కాస్త బెదురుచూపులు చూశాడు. మూర్ మార్కెట్లో పాత పుస్తకాలు ఏమైనా దొరుకుతాయేమోనని అక్కడ దిగాను, ఆమె కోసం కాదు. రాత్రి పది గంటలకి మూర్ మార్కెట్లో షాపులు తెరిచి ఉంటాయని నాకు తెలియదే అన్నాను నవ్వుతూ. మిస్టర్, మీరెవరు? ఎందుకు నన్ను ఇలా క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నారు? ఆమె నా మీద కంప్లైంట్ ఇచ్చిందా? ఏమనిచ్చింది? కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.